అని తెలుసుకుంటున్నాం.
తుని నియోజకవర్గం తునిలో రాజా గ్రౌండ్లో రాష్ట్ర స్థాయి దివ్యాంగుల పోటీలు రాష్ట్ర పారా వాలీబాల్ అసోసియేషన్ తరపున నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ బోయపాటి శివదత్తు తెలిపారు. ఈ పోటీలలో రాష్ట్రం నలుమూలల నుండి ఆసక్తి కలిగిన దివ్యాంగులు పాల్గొంటారని, ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ తేదీ జరుగుతాయని, అదే రోజు గెలుపొందిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతి ప్రదానం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర para volleyball association vice president Prasad Kumar Prashanth Kumar, treasurer Santosh, volleyball media కోఆర్డినేటర్గా బోయపాటి సతీష్, ఈవెంట్ ఆర్గనైజర్గా గోవింద్, నాగా సతీష్, వేణు, దుర్గా తదితరులు పాల్గొన్నారు.
Para Volleyball Association of Andhra Pradesh తరఫున ఈ సంవత్సరం మన తుని రాజా గ్రౌండ్లో రేపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో fourth city state meet para volleyball state మీట్ని ఏర్పాటు చేశాం. ఈ అసోసియేషన్ తరఫున ఈ కార్యక్రమం ఈ రెండు రోజులు కూడా అన్ని జిల్లాల్లో ఉన్న దివ్యాంగులు ప్లేయర్స్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తారు. అందులోంచి బాగా ఆడిన ప్లేయర్స్ని స్టేట్ టీమ్ సెలెక్ట్ చేసి స్టేట్ మీట్కి స్టేట్ తరఫున నేషనల్స్ పంపిస్తాం. నేషనల్స్లో సెలెక్ట్ అయిన వారు ఆ పైన ఒలింపిక్స్కి వెళ్ళే అర్హత సాధిస్తారు. కనుక మేము చేసే ఈ ప్రయత్నంలో దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, మరి అంగవైకల్యం అనేది శరీరానికే కానీ మనసుకు కాదు అని పెద్దలు చెప్పినట్టుగా ఈ దివ్యాంగులందరూ కూడా ఇందులో పెద్ద ఎత్తున భాగస్వాములై ఆడుతున్నటువంటి స్టేట్ మీట్ మరి తుని రాజా గ్రౌండ్ లో పెడుతున్నాం. దీనికి మరి మన స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీమతి యనమల దివ్య గారు, అలాగే స్థానిక సీనియర్ నాయకులు, అలాగే రాష్ట్ర స్థాయి నాయకులు గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణ గారు దీనికి మనం తెలియపరచగానే ఆయన స్పందించి ఖచ్చితంగా దీనికి ముందుకు వస్తామని చెప్పి మనకి ఆయన ఆహ్వానించినప్పుడు వాళ్ళు కూడా వచ్చి దీనికి సహకరిస్తామని తెలియపరిచారు. అలాగే ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి దాడిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే చోడిశెట్టి త్రిమూర్తుల స్వామి గారు, అలాగే మరికొంతమంది అందరూ కూడా దీనికి ముందుగా ప్రోత్సహించి మాకు మద్దతుగా నిలబడ్డారు. అలాగే అందరూ కూడా ఇటు sports authority, district sports sports authority వారు కూడా దీనికి సహకరించి అన్ని విధాల పర్మిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే స్థానికంగా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే మీడియా వారు ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరిస్తున్నారు. సో ఈ ఈ యొక్క